తెలంగాణలో వారు వీరు అనే తేడా లేకుండా అన్ని వర్గాలకు అన్ని స్థాయిల్లో అమలవుతున్న ఏకైక ప్రతిష్టాత్మక పథకం రైతుబంధు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఈ పథకం ప్రారంభంలో ఆశించిన స్థాయిలో మైలేజీ ఇచ్చినా ఆ తర్వాత అనేక రకాల అపోహలకు దారితీసింది. తెలంగాణ నలుదిక్కుల్లోని ప్రజల్లో రకరకాల చర్చలకు దారితీసిన రైతుబంధు పథకంపై గత ప్రభుత్వమే అన్ని మార్గాల్లో తర్జన భర్జన పడినప్పటికీ అంతటితోటే ఆగిపోయింది. అయితే ప్రస్తుతం రాష్ట్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలో ఏర్పాటైన కొత్త ప్రభుత్వం గత ప్రభుత్వం అమలు చేసిన రైతుబంధు పథకంలో మార్పులు చేయాలని ప్రాథమికంగా నిర్ణయించుకుంది. రైతు బంధులో మార్పులు చేర్పుల విషయంలో ఇప్పటికే చర్చోపచర్చలు జరుగుతున్న తరుణంలో కసరత్తు ప్రారంభమైంది. రైతుబంధు అమలులో సంస్కరణలు తీసుకురావడం ద్వారా సమూల మార్పులు చేయాలని వ్యవసాయ శాఖ ఉన్నతాధికారులు సమాలోచనలు చేస్తున్నారు. తెలంగాణలో గుంట భూమి నుంచి గుట్టలు, పుట్టలు కలిగిన రైతుల నుంచి వందల ఎకరాలున్న భూస్వాములు, ప్రముఖులు, సినీ, రాజకీయ, బడా చోటా వ్యాపార రంగాల వారి ఖాతాల్లో రైతుబంధు ఖచ్చితంగా జమ అవుతుందంటే అతిశయోక్తి కాదు. వ్యవసాయ పనుల ప్రారంభంలో రైతులు విత్తనాలు, ఎరువులు కొనుగోలు చేసేందుకు ఆర్థిక సహాయం చేయడం ద్వారా సాయపడటమే లక్ష్యంగా ఏర్పడిన ఈ పథకం కింద భారీ స్థాయిలో భూములున్న వారికి, వ్యాపార వాణిజ్య వర్గాలకు చెందిన ధనికులకు రైతుబంధు ఎందుకు ఇవ్వాలన్న విమర్శలు గత కొంతకాలంగా సర్వత్రా వ్యక్తమవుతున్నాయి. ఈ పథకాన్ని తీసుకువచ్చిన గత టీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలోనూ ఇలాంటివి విమర్శలు వెల్లువెత్తినప్పటికీ నాటి ముఖ్యమంత్రి సీఎం కేసీఆర్ అందరికీ వర్తింపజేయాలని భావించి ముందుకు సాగారు. పరిమితి ఎంతవరకైతే పదిలమని కసరత్తు రాష్ట్రంలో కొత్తగా అధికారంలోకి వచ్చిన రేవంత్ రెడ్డి కాంగ్రెస్ సర్కారు రైతులకు ఎకరాకి ఏడాదికి 15,000 ఇస్తామని, కౌలు రైతులు, కూలీలకు కూడా ఆర్థిక సాయం చేస్తామని ఎన్నికల ప్రచారంలో ప్రకటించిన విషయం తెలిసిందే. ఈ క్రమంలో కాంగ్రెస్ ప్రభుత్వం రైతుబంధు సాయాన్ని 5 ఎకరాలకే పరిమితం ఇస్తే ఇచ్చిన హామీలు ఎలాంటి అవరోధాలు లేకుండా అమలు చేయవచ్చన్న లోతైన ఆలోచనతో 5 ఎకరాల పరిమితి నిబంధన వర్తింపజేసే అవకాశాలు మెండుగా ఉన్నాయని అధికార పార్టీ వర్గాలు పేర్కొంటున్నాయి. అదే సందర్భంలో 10 ఎకరాల లోపు పరిమితి ఆలోచన కూడా లేకపోలేదని వ్యవసాయ శాఖ అధికారులు అనధికారికంగా వెల్లడిస్తున్నారు. భారీగా ఆస్తులున్న రాజకీయ ప్రముఖులు, ప్రజా ప్రతినిధులు, అధికారులు, సెలబ్రిటీలు ఆదాయ పన్ను చెల్లిస్తున్న వారికి 2-3 ఎకరాలున్నా రైతు బంధు ఇవ్వకూడదని భావిస్తున్నట్లు సమాచారం. మొత్తానికి రైతు బంధు పరిమితిపై విస్తృత స్థాయిలో చర్చలు కొనసాగుతున్న నేపథ్యంలో ఇప్పటికిప్పుడే సంస్కరణల సారాంశం చెప్పలేమని అటు అధికార పార్టీ నాయకులతో పాటు అధికారులు సైతం స్పష్టం చేస్తున్నారు. రైతు బంధులో మార్పులు చేర్పులు ఇప్పటికిప్పుడు అమలయ్యే అవకాశం లేనందున యాసంగి సీజన్లో గతంలో మాదిరిగానే రైతు బంధు పథకాన్ని అమలు చేసి వచ్చే వానాకాలం సీజన్ నుంచి కొత్త సంస్కరణలు అమల్లోకి తీసుకువస్తారన్న అభిప్రాయం సర్వత్రా వ్యక్తమవుతోంది.
ఇదిలా ఉండగా తెలంగాణలో మొత్తంగా 68.99 లక్షల మందికి రైతుబంధు పథకం అమలవుతోంది. అయితే రైతుబంధు పథకం 2018 వానాకాలం సీజన్ నుంచి ప్రారంభం కాగా అప్పట్లో ప్రతి సీజన్లో ఎకరాకు 4,000 రూపాయల చొప్పున, ఏటా 8,000 రూపాయల చొప్పున రైతులకు బంధు అందజేసేవారు. ఆ తదనంతరం కేసీఆర్ ప్రభుత్వం దాన్ని కాస్త ఏడాదికి 10,000కు పెంచింది. రాష్ట్రంలో అత్యధికంగా సన్న చిన్నకారు రైతులే ఎక్కువగా ఉన్నారని, 5 ఎకరాల పరిమితి విధిస్తే అవసరమైన రైతులకు పథకాన్ని వర్తింపచేసినట్టు అవుతుందని వ్యవసాయ అధికారులు భావిస్తున్నారని విశ్వసనీయ వర్గాల సమాచారం.